హలో అండి, జై శ్రీకృష్ణ. వెనకగల్ల కుట్టటము ఇది స్టెప్ 1 అన్నమాట. కొత్త కొత్తగా నేర్చుకునే వారికి ఇది ఫస్ట్ టెక్నిక్ అన్నమాట, నెక్ కుట్టటము. దీంట్లో మనకి 3-4 రకాలుగా కుట్టొచ్చండి. కానీ కొత్త వారు అన్నీ ఒకేసారి ట్రై చేయలేరు కదా. ఒక్కొక్కరు నా బ్లౌజ్ నేను కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకునే వాళ్ళకి, ఇంకా ఎంబ్రాయిడరీ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి ఈ నెక్ అనేది కుట్టడం మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మొత్తం వీడియో అయితే చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో పెడితే నేను వాటికి కూడా రిప్లై ఇస్తాను. ఇంకా ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దానిపైన మనం లైనింగ్ వేసేసుకొని ఇలా మొత్తం అంతా ఒకే రకంగా కుట్టుకోవాలి. పాదం ఖర్చుతోని కుట్టుకున్నాను నేనైతే. ఇంకా ఇది వెల్వెట్ క్లాత్ కాబట్టి కొంచెం గుంజుకొచ్చింది. మనం ఎప్పుడైనా సరే లైనింగ్ పీస్ ఎంత ఉంటుందో మెయిన్ పీస్కి, అంటే సారీలో వచ్చిన పీస్కి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. 1 ఇంచు వరకు చుట్టూతా ఎక్కువ తీసుకుంటే కనుక మనకు ఎక్కువ తక్కువ అనేది అవ్వకుండా ఉంటుంది. తర్వాత కస్టమర్ నుంచి కానీ ఒకవేళ మనదైనా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఒకవేళ ఈ మెయిన్ పీసు తక్కువ పడింది అనుకోండి, అది కట్ చేస్తే లెంత్ తక్కువ అవుతుంది, మొత్తం బ్లౌజే పాడయ్యే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. బ్యాక్ పార్టే కదా, బ్యాక్ నెక్కే కదా, ఇందులో ఏముందిలే, ఈ మాత్రం ఏమో కుట్టుకోగలము అని అనుకోవద్దు. ఇది చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఇంకా మనం ఇలా తిప్పేసుకొని లైనింగ్ పీస్ పైన మాత్రమే కుట్టు వేసుకున్నాము. ఇప్పుడు దీనివల్ల మనకి అణిగే కుట్టు అన్నమాట దాన్ని అంటారు. ఇప్పుడు ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసినప్పుడు మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. కుట్టు వేసాం కాబట్టి అటు ఫోల్డ్ చేయంగానే మొత్తం అటువైపు వెళ్ళిపోయి మనకి పైకి చూడటానికి నీట్గా కనిపిస్తుంది అన్నమాట ఈ కుట్టు వేసుకోవటం వల్ల. ఇంకా ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక వాళ్ళు డైరెక్ట్గా ఫోల్డ్ చేసి వేసుకోవచ్చు. కానీ మనకి ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రము ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఆ లైనింగ్ పీసు ఒక్కోసారి పైకి కనిపించే అవకాశం ఉంటుంది. అట్లా పైకి కనిపిస్తే బాగోదు. మనది మనమైతే ఎలా అయినా వేసుకుంటాం, కానీ ఒక కస్టమర్ మనకు బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళవి ఎటు పడితే అట్లా కుడితే మళ్ళీ మనకు రిటర్న్ చేసి మళ్ళీ కుట్టమని ఇస్తారు. అందుకని జాగ్రత్తగా కుట్టాలి, ఓకేనా? ఇది మీకు ఓన్లీ లైనింగ్ క్లాత్ అటు తిప్పేసుకొని కుడుతుంది, ఇందులో ఏముందిలే అని అనిపిస్తుంది, కానీ ఇది అంత ఈజీ అయితే కాదు.
ఓకేనా? ఇప్పుడు ఇంకొక అణిగే కుట్టు కూడా వేసుకుందాము. ఇది మన ఇష్టం అండి, ఇది వేస్తే వేయొచ్చు, లేదంటే లేదు. కానీ వేస్తే ఇంకా మంచి ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా ఒకే కుట్టుపై వదిలితే గనక వేసుకున్న తర్వాత ఒకవేళ కస్టమర్ లావు అవుతే గనక అప్పుడప్పుడు ఆ నెక్ మిడిల్లో చినిగే అవకాశం ఉంటుంది. అందుకోసము మనము ఈ అణిగే కుట్లు రెండు వేసుకుంటే ఎక్కువ కాలం ఆగుతుంది. మనము ఏదో కుడుతున్నాం కదా అని కుట్టకుండా ఒక 4 రోజులు ఆగే విధంగా బ్లౌజ్ కుడితే గనక కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మళ్ళీ నాకు ఇచ్చే కస్టమర్స్ అయితే కనుక మొత్తము చుట్టుపక్కలనే ఉంటారు కాబట్టి ఎంత చిన్న ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మన ముఖాన విసిరి కొట్టకూడదు కదా, అందుకనేసి నేను ప్రతీది కూడా మంచిగా చేస్తాను. ఒకవేళ మన వల్ల ఏదైనా తప్పు జరిగినా కూడా మనం ఓపికగా మళ్ళీ చేసి ఇచ్చే విధంగా ఉంటే మళ్ళీ మళ్ళీ మనకు బ్లౌజెస్ అనేది ఇస్తారనమాట. ఓపిక మాత్రం చాలా చాలా ముఖ్యమండి. ఓపిక లేకపోతే దీంట్లో మనము ఎదగలేము. ఇంకా ఒక్కో కస్టమరు ఒక్కో రకంగా ఉంటారండి. మీ ఎక్స్పీరియన్స్ను కూడా నాతో పంచుకోండి. ఇంకా ఒక్కొక్కరు అయితే ఎట్లా ఉంటారంటే, మనము డబ్బులు ఇచ్చాం కదా, వీళ్ళు వర్క్ చేసిస్తున్నారు అంతే అన్నట్టుగా ఒక పని మనిషిలాగా చూస్తారు. మంచిగా కుదిరితేనేమో నవ్వుతూ వెళ్తారు. ఒకవేళ మంచిగా కుదరలేదు అని అంటే మాత్రము ఒక్కోసారి అంటే వాళ్ళ ఇంట్లో ఎలా తిట్టుకుంటారో కానీ మన దగ్గరకు వచ్చాక మాత్రం ఇది కుదరలేదు అట్లా చెప్తారు.